అమ్మో, యాభై లక్షల మంది! అది కేవలం కొన్ని నెలల్లో. ఫేక్ అకౌంట్లు కాదండోయ్, పక్కాగా వెరిఫై చేసిన నిజమైన యూజర్లు. ఇంతకీ ఏంటి ఈ Interlink Network? ఇంత తక్కువ టైంలో ఇంత పెద్ద సక్సెస్ ఎలా సాధించింది? దాని ఫ్యూచర్ ఏంటి? పదండి, ఈ విశ్లేషణలో మొత్తం డీటెయిల్డ్గా చూసేద్దాం. ఒక్కసారి ఈ నంబర్ చూడండి, యాభై లక్షలు. అది కూడా ప్లస్, అంటే అంతకన్నా ఎక్కువే. జస్ట్ కొన్ని నెలల టైంలో Interlink Network ఇంతమంది వెరిఫైడ్ యూజర్లను సంపాదించుకుంది. ఇదేదో అల్లాటప్పాగా జరిగిన మ్యాజిక్ అయితే కాదు. దీని వెనక ఓ స్ట్రాంగ్ రీజన్ ఉంది. సో అందరి మైండ్లో వచ్చే అసలైన క్వశ్చన్ ఇదే. మార్కెట్లో చూస్తే రోజూ ఎన్నో కొత్త ప్రాజెక్టులు వస్తుంటాయి, పోతుంటాయి కదా. మరి అలాంటప్పుడు ఇంత తక్కువ టైంలో ఇంత పెద్ద సంఖ్యలో అది నిజమైన యూజర్లను సంపాదించడం ఎలా సాధ్యమైంది? ఆ ఆ ప్రశ్నకు సమాధానమే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. సరే అయితే మనం మొదటి సెక్షన్లోకి వెళ్దాం. అసలు ఈ యూజర్ బేస్ మామూలు వెబ్ త్రీ ప్రాజెక్టుల కంటే ఎందుకంత స్పెషల్, ఎందుకంత భిన్నంగా ఉంది? ఎందుకంటే ఇక్కడ జస్ట్ నంబర్ ముఖ్యం కాదు, ఆ నంబర్ వెనకున్న క్వాలిటీ, అదే అసలు విషయం. ఈ గ్రోత్ ఎందుకు డిఫరెంట్ అంటున్నానంటున్నానంటే చూడండి, ఇక్కడ ఫేక్ ట్రాఫిక్ లేదు. జస్ట్ ఫ్రీ టోకెన్స్ కోసం వచ్చే ఎయిర్డ్రాప్ హంటర్స్ గుంపు కాదు ఇది. ప్రతి ఒక్కరూ, అవును, ప్రతి యూజర్ బయోమెట్రిక్ అంటే ఫేస్ వెరిఫికేషన్ కంప్లీట్ చేశారు. దీని అర్థమేంటంటే ఇది వందకు వంద శాతం నిజమైన మనుషులతో కట్టిన నెట్వర్క్ అనమాట. అందుకే పెద్ద పెద్ద కంపెనీలు కూడా దీనివైపు ఇంట్రెస్ట్గా చూస్తున్నాయి. రైట్, ఇప్పుడు మనం Interlink వెనుకున్న కోర్ ఐడియా ఏంటో చూద్దాం. అసలు దీని ఫౌండేషన్ ఏంటి? సింపుల్. మన డిజిటల్ వరల్డ్లో ఉన్న అతిపెద్ద ప్రాబ్లం నమ్మకం, ఐడెంటిటీ. ఈ సమస్యలకి ఒక సొల్యూషన్గా ఈ నెట్వర్క్ని బిల్డ్ చేశారు. ఈ కొటేషన్ చూడండి, ఎంత పవర్ఫుల్గా ఉందో. వెబ్ త్రీ భవిష్యత్తులో ఐడెంటిటీనే కొత్త బంగారం. అంటే ఫ్యూచర్లో మన దగ్గర ఎంత డబ్బుంది అన్న దానికంటే డిజిటల్ ప్రపంచంలో నువ్వు నిజంగా నువ్వే అని ప్రూవ్ చేసుకోవడమే అసలైన ఆస్తి. Interlink Network create చేస్తున్న అసలైన వాల్యూ ఇదే. మరి ఇంత నమ్మకాన్ని ఎలా క్రియేట్ చేస్తున్నారు? దాని వెనుక ఉన్న టెక్నాలజీ ఏంటి? వాళ్లు వాడుతున్న ఫేస్ రికగ్నిషన్ టెక్నాలజీ ప్రపంచంలోనే టాప్ థర్టీన్ ర్యాంక్లో ఉంది. అంటే దీనివల్ల డీప్ ఫేక్స్ అసలు పనిచెయ్యవు. ఒకే వ్యక్తి పది పదిహేను అకౌంట్లు క్రియేట్ చేయడం అనేది ఇంపాసిబుల్. ఓకే, ఇక్కడే చాలామందికి ఒక చిన్న కన్ఫ్యూజన్ వస్తుంది. Interlink ఎకోసిస్టంలో రెండు రకాల టోకెన్స్ ఉన్నాయి, ఐటీఎల్జీ, ఐటీఎల్. ఏంటివి రెండు? వాటి మధ్య తేడా ఏంటి? Don't worry, ఇప్పుడు మనం దాన్ని చాలా క్లియర్గా అర్థం చేసుకుందాం. చాలా సింపుల్గా చెప్తాను, వినండి. ఐటీఎల్జీ టోకెన్ అనేది మన కమ్యూనిటీ కోసం అన్నమాట. ఇది ఒక కంపెనీలో మనకున్న షేర్ లాంటిది. మైనింగ్, రివార్డ్స్, ఓటింగ్ ఇలాంటి వాటికి వాడతారు. ఇక రెండోది ఐటీఎల్ కాయిన్. ఇది మన జేబులో ఉండే డబ్బు లాంటిది, రియల్ వరల్డ్ కోసం. షాపులకు వెళ్లి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి పేమెంట్స్ చేయడానికి, పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్స్ కోసం దీన్ని వాడతారు. సో ఒకటి ఓనర్షిప్, ఇంకొకటి యూజేజ్. సింపుల్ కదా? సరే, ఇప్పటివరకు అంతా బాగుంది. ఇప్పుడు మనం ఈ విశ్లేషణలోనే మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్లోకి ఎంటర్ అవుతున్నాం. అదే హాల్వింగ్. అసలు ఈ హాల్వింగ్ ఏంటి? ఈ ఈవెంట్ ఈ నెట్వర్క్కి ఎందుకంత కీలకం? చూద్దాం. అసలు ఈ హాల్వింగ్ అంటే ఏంటి? చాలా సింపుల్. ఈ నెట్వర్క్లో పార్టిసిపేట్ చేసినందుకు మనకు రోజూ కొన్ని రివార్డ్స్ వస్తాయి కదా, ఆ రివార్డ్స్ సగానికి అంటే ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోవడాన్నే హాల్వింగ్ అంటారు. ఇది ముందుగానే ప్లాన్ చేసి షెడ్యూల్ చేసిన ఒక ఈవెంట్ అన్నమాట. దీని వెనుకున్న ఎకనామిక్ ప్రిన్సిపల్ చాలా సింపుల్ అండి. మార్కెట్లో ఏదైనా ఒక వస్తువు సప్లై అంటే సరఫరా తగ్గితే ఏమవుతుంది? దానికున్న డిమాండ్ పెరుగుతుంది. డిమాండ్ పెరిగితే దాని వాల్యూ కూడా పెరిగే ఛాన్స్ ఉంటుంది. మనందరికీ తెలిసిన బిట్కాయిన్ విషయంలో జరిగింది కూడా ఇదే ఫార్ములా. ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఈ టేబుల్ చూడండి. హాల్వింగ్కు ముందు మీరు ఒకరిని డైరెక్ట్గా రిఫర్ చేస్తే ఐదు వందల టోకెన్లు వచ్చేవి. కానీ హాల్వింగ్ తర్వాత జస్ట్ టూ ఫిఫ్టీ మాత్రమే వస్తాయి. అలాగే ఇండైరెక్ట్ రిఫరల్ కూడా సగానికి పడిపోయింది. అంటే అర్థమవుతోంది కదా, ఇప్పుడు సంపాదించే అవకాశం మెల్లమెల్లగా తగ్గుతోందన్నమాట. సో ఈ హాల్వింగ్ నుంచి మనం తీసుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఇదే. సప్లై తగ్గుతోంది కాబట్టి ఇప్పుడు మనం సంపాదించే ప్రతి ఒక్క టోకెన్కి ఫ్యూచర్లో వాల్యూ పెరిగే స్ట్రాంగ్ పాసిబిలిటీ ఉంది. అందుకే ఇలాంటి ఎర్లీ స్టేజ్లో పార్టిసిపేట్ చేయడం అనేది స్ట్రాటజికల్గా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇదంతా బావుంది. టెక్నాలజీ, హాల్వింగ్, ఫ్యూచర్ వాల్యూ అన్నీ సూపర్. కానీ అసలు పాయింట్కొద్దాం. ఈ డిజిటల్ టోకెన్ను మనం రియల్ లైఫ్లో ఎప్పుడు వాడుకోవచ్చు? ఆ ప్రాక్టికల్ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటో, వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటో అప్పుడు చూద్దాం. అవును, అందరి మైండ్లోనూ ఇదే క్వశ్చన్ రన్ అవుతూ ఉంటుంది. ఇది ఎప్పుడు లిస్ట్ అవుతుంది? ఎక్స్చేంజీలోకి ఎప్పుడు వస్తుంది? రైట్? దీనికి డైరెక్ట్ ఆన్సర్ ఏంటో చూసేద్దాం. అయితే లిస్టింగ్ అవ్వాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయన్నమాట. వాళ్ళు మూడు మెయిన్ టార్గెట్స్ రీచ్ అవ్వాలి. నంబర్ వన్, ఒక కోటి మంది వెరిఫైడ్ యూజర్లు. నంబర్ టూ, అన్ని సెక్యూరిటీ ఆడిట్స్ కంప్లీట్ అవ్వాలి. ఇక number three, DAO governance implement చేయాలి. డావో అంటే ఏంటంటే కమ్యూనిటీ మెంబర్సే ఓటింగ్ చేసి డెసిషన్స్ తీసుకునే సిస్టమ్. ఇక్కడ మనం ఒక పాసిబుల్ రోడ్ మ్యాప్ చూడొచ్చు. వాళ్ల ప్లాన్ ప్రకారం కమ్యూనిటీ గ్రోత్ ఇలాగే ఫాస్ట్గా ఉంటే రెండు వేల ఇరవై ఆరు మార్చ్ మే మధ్యలో లిస్టింగ్ అయ్యే స్ట్రాంగ్ ఛాన్స్ ఉంది. గుర్తుంచుకోండి, ఇది గ్యారంటీ కాదు, కానీ ఒక అంచనా మాత్రమే. అంతేకాదు, అదే రెండు వేల ఇరవై ఆరులో క్యూఆర్ కోడ్ పేమెంట్స్ ఇంకా Interlink కార్డును కూడా లాంచ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. సో ఫైనల్గా Interlink వాళ్ల విజన్ ఏంటి? వాళ్ళ లాంగ్ టర్మ్ గోల్ ఏంటంటే జస్ట్ ఫోన్లో మైనింగ్ చేసుకునే యాప్గా మిగిలిపోవడం కాదు. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ నుంచి మన వీధి చివర ఉండే టీ కొట్టు వరకు ప్రతి చోటా యూజ్ చేయగలిగే ఒక కంప్లీట్ క్రిప్టో ఎకోసిస్టమ్గా మారాలి. అదే వాళ్ళ అసలు టార్గెట్. చివరిగా ఒక విషయం, మనం ఇక్కడున్నది హైప్ కోసం కాదు, నాలెడ్జ్ కోసం. Interlink Network గురించి ఈ విశ్లేషణ మీకొక క్లారిటీ ఇచ్చిందని నేను నమ్ముతున్నాను. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ అనాలిసిస్ కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి. Thank you.